మనందరము ఆయన మందిరానికి రావాలి. నా మాట వినుడి. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను మనము జ్ఞానముతో కలిగి నెమ్మది కలిగి వినాలి అన్న ఉద్దేశముతో మనము ఆయన చెప్పిన మాటలను వినడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం కాదు, అసలు వినాల్సిందే. కాబట్టి ఆయన అంటా ఉన్నాడు, వినుడి అంటా ఉన్నాడు. విందువులే, రాలే, పోనీలే అని చెప్పడం లేదు ఆయన యేసయ్య. కాబట్టి వినడానికి ప్రయత్నం చేయండి, వినండి. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు నీతో, నాతో, మనందరితో, మన బిడ్డలతో. మరి మనం పోషిస్తున్నటువంటి, మనకిచ్చినటువంటి మరి సంతానాన్ని దేవుడు ఎలాగున పెంచమంటా ఉన్నాడు, ఏం వినమంటా ఉన్నాడు, ఆ వినినది ఎలాగున వారికి చెప్పి వారిని పెంచమంటా ఉన్నాడు. మరి మనం చిన్నపిల్లలమైన మనం ఏం నేర్చుకోవాలి అని దేవుని వాక్యంలో నుంచి మనం ఈ వాక్యాన్ని నేర్చుకుందాం. 34వ అధ్యాయంలో 11వ వచనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, పిల్లలమైన మనము ఆయన సన్నిధికి రావాలి, ఆయన చెప్పిన మాటలను మనము వినాలి. వినుడి అంటా ఉన్నాడు, రండి నా దగ్గరికి అంటా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అందుకే ఆయన దగ్గరికి వచ్చి మనము నేర్చుకోవాలి. ఏం నేర్పిస్తాడంట చూడండి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను, నేను మీకు నేర్పిస్తాను, నా దగ్గరికి రండి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి మనము? మనకు భయము భక్తి లేనప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి. అంటే సన్నిధానంలోనికి, మందిరంలోనికి మనము భక్తి నేర్చుకోవాలి, భయము నేర్చుకోవాలి. భయము భక్తి, భయముతో కూడిన భక్తి అంటే ఏమిటంటే, నువ్వు భయపడి ఒక తప్పును, ఒక మిస్టేక్ని, you didn't do any mistake with your fear, అంటే నీకు కలిగిన భయముతో నీవు ఆ తప్పును చేయడం లేదు. ఎప్పుడైనా సరే, ఎన్నటికున్నా సరే ఒక మిస్టేక్స్ని నీవు చేయగలుగుతున్నావు అంటే నీకు భయము లేదు, భయముతో పాటు భక్తి లేదు. నీకు భయముతో కలిగిన భక్తి ఉంటే, మనం ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మమ్మీకి డాడీకి చెప్పకుండా వెళ్తాం కదా, అదే భయం లేనిది. ఓకే, ఒకవేళ మమ్మీ డాడీ వెళ్ళు ఏమీ కాదులే అని చెప్పారనుకోండి, వెళ్తాం కదా. వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళమన్నారు? ఇంటి వరకు మాత్రమే వెళ్ళి అక్కడ బయట సరౌండింగ్లో ఆడుకొని రావాలి అన్నారు అనుకోండి. అక్కడ సరౌండింగ్లో ఆడుకోకుండా ఆ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళి ఆడుకుంటే అది కూడా భయము లేనట్టే. భయము లేని చోట భక్తి ఉండదు. కాబట్టి మీరు ఎవరైనా ఉన్నారు, అట్లా ఉన్నారు కాబట్టి ఇక్కడి వరకే వెళ్ళమన్నది, ఇక్కడే ఆడుకోమన్నది, వాళ్ళ ఇంటి వరకే వెళ్ళమన్నది అంటే నీ సరిహద్దులు అక్కడి వరకే వేశారు వాళ్ళు తల్లిదండ్రులు. అక్కడికి కాకుండా ఇంకా మించి నువ్వు చేస్తే అది భయము లేనట్టుగా. కాబట్టి భయముతో కూడినటువంటి భక్తిని మనం అవలంబించుకొని నేర్చుకొని జాగ్రత్త పడి లోబడితే అది భయభక్తులు. అది ఎవరు నేర్పించారు?
దేవాది దేవుడు మన తల్లిదండ్రుల నుంచి మనకు నేర్పిస్తా ఉన్నాడు కదా. వేరే వాళ్ళు ఎవరు చెప్పరు ఇట్లాంటివి. చెప్తారా? వేరే అంకుల్ వచ్చి, "ఏ పాప, నువ్వు వెళ్ళిపోతున్నావు ఏంటి, వెళ్ళొద్దు" అని చెప్తారా? అంత అధికారం ఉంటుందా వాళ్ళకి మన మీద? ఉండదు. కాబట్టి మన తల్లి, మన తండ్రి నీతో, నాతో, మనందరితో, "ఇదిగో బిడ్డ, ఇక్కడి వరకు మాత్రమే వెళ్ళు, నా దగ్గర ఈ 10 రూపాయలే ఉన్నాయి, నేను ఇదే ఇస్తా, అంతకు మించి నా దగ్గర లేదు, అంతకు మించి నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళకూడదని" మనల్ని కలిగినటువంటి తల్లి తండ్రులు మాత్రమే మన మీద బాధ్యత తీసుకొని చెప్తారు. ఎందుకు? నా కుమార్తె, నా కుమారుడు జాగ్రత్త కలిగి నడవాలి, దేవుని భయభక్తులలో నడవాలి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు నీతో నాతో. అందుకే ఆయన సన్నిధానానికి రమ్మని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇది మనకు, పిల్లలమైన మనకు దేవుడు భయముతో ఉండడానికి నేర్పిస్తున్నటువంటి కొన్ని మాటలు. ఇంకా అందులో చాలా ఉంటాయి. మరి పిల్లలైనటువంటి, ఇందాక మనం కీర్తనల గ్రంథం నేర్చుకున్నాం కదా. ఓకే, భక్తి గురించి, భయము భక్తి గురించి మాట్లాడుతున్నాం కదా ఇప్పుడు. మరి సామెతల గ్రంథంలో 18వ